ఒక జంట ఓడలో ప్రయాణిస్తున్నారు. ఉన్నట్టుండి ఆ ఓడ మునిగిపోతుంది. అందరూ లైఫ్ బోట్లోకి వెళ్తున్నారు. ఆ లైఫ్ బోట్లో ఇక ఒక్కరికి మాత్రమే స్థానం ఉంది. జంట మాత్రమే ఇంకా ఓడలో మిగిలింది. భార్య భర్త ఎవరో ఒక్కరే లైఫ్ బోట్లోకి వెళ్ళగలరు. ఇద్దరు ఆలోచిస్తున్నారు. ఉన్నట్టుండి భర్త భార్యను మునిగిపోతున్న ఓడలోనే ఉంచేసి తాను మాత్రం లైఫ్ బోట్లోకి దూకినాడు. వెనక నుంచి భార్య అరుస్తూ ఏదో చెప్తుంది. తరగతిలో పిల్లలకి కథ చెప్తున్న ఉపాధ్యాయురాలు కథ చెప్పడం ఇక ఆపేసింది. పిల్లలు, ఆవిడ భర్తతో ఏమని ఉంటుందో చెప్పగలరా అని పిల్లల్ని ప్రశ్నించింది టీచర్. పిల్లలు ఒకేసారి చెప్పారు, ఇంత మోసమా, నిన్ను గుడ్డిగా నమ్మాను అని ఉండవచ్చు టీచర్ అన్నారు. ఒక బాబు మాత్రం మౌనంగా కూర్చుని ఉన్నాడు. టీచర్ ఆ బాబుని అడిగింది, నువ్వేం చెప్తావని. ఆ బాబు చెప్పాడు, మన బిడ్డను జాగ్రత్తగా చూసుకోండి అని చెప్పి ఉంటుంది అన్నాడు. టీచర్ కళ్ళలో ఆశ్చర్యం నీరు. నీకు ఈ కథ ముందే తెలుసా అని అడిగింది. బాబు తల అడ్డంగా ఊపాడు. లేదు, నాకు ఈ కథ తెలియదు. మా అమ్మ జబ్బులో చనిపోతూ మా నాన్నకు చెప్పింది, మన బాబు జాగ్రత్త అని అన్నాడు. ఈసారి టీచర్ కళ్ళలో నీళ్లు తిరిగాయి. ఈ కథలో భార్య కూడా అదే చెప్పింది. నీ సమాధానం సరి అయినది అని చెప్పింది టీచర్. ఇక కథ విషయానికి వస్తే, భర్త ఇంటికి చేరి తమ కూతుర్ని కంటికి రెప్పలా కాపాడుతూ చూసుకుంటూ బాగా చదివించి పెళ్లి చేసి జీవితాన్ని కూతురికి అందించి ఒకరోజు కన్నుమూశాడు. తండ్రి వస్తువులను ఒకచోట చేర్చి పక్కన పెట్టేయాలి అని కూతురు తండ్రి వస్తువులను సర్దుతుంది. తండ్రి తన డైరీ కనబడింది. అందులో రాసుకున్నాడు భార్యకు చెప్పుకున్నట్టు, నీతో పాటే ఓడలో మునిగిపోయి నీళ్ళ కింద నీతోనే ఎప్పటికీ ఉండిపోవాలనిపించింది. కానీ మన అమ్మాయి ఎవరు చూసుకుంటారు? నేను బ్రతికిద్దామనుకుంటే నీ ప్రాణాంతక జబ్బు చివరి స్టేజ్లో ఉంది. ఎలాగో నువ్వు మరణం అంచుల్లో ఉన్నావు. మరి మన అమ్మాయిని ఎవరి తోడు? అందుకే ఎక్కువ ఆలోచిస్తే బలహీన పడిపోతానేమో అనిపించింది. లైఫ్ బోట్లోకి దూకేశాను. మనసులో ఎంత ఏడ్చుకున్నానో నీకు తప్ప ఇంకెవరికి అర్థమవుతుంది అని డైరీలో భార్యకు చెప్పుకున్నాడు. పై పైన ఏదో చూసి ఎప్పుడూ ఎదుటి మనిషిని నిర్ణయించకూడదు. ఎవరు ఏంటి అని మనకు తెలియని రోజులు లోతులు చాలా ఉండవచ్చు వారి జీవితాల్లో.